ప్రతినిత్యం అగ్నిహోత్రం అనువంశిక ayurveda పూర్వ పద్ధతి ద్వారా విశ్వ మానవ శ్రేయస్సు ఆరోగ్య దృష్ట్యా ఎన్నో దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చికిత్సని అందించి అందరికీ ఆరోగ్యం అనే విధంగా సేవలందిస్తూ ఆధునిక చెరుకునిగా పేరుగాయించిన pandit srinivas గురూజీచే నడపబడుచున్న Bodhidharma Ayurveda Vaidyapeetham, Hyderabad, Miryalaguda.
Hi hello, welcome to E96 TV. నేను మీ సంతోష్. ఇప్పుడు ఏదైతే మనకు చూపిస్తున్నారో ఇవి నీటి కాసుల జబ్బు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినది ఎలా తక్కువైపోతుంది అంటే ఎలాంటి ట్రీట్మెంట్ వాడాలి, దానికి ఎలాంటి టాబ్లెట్స్ వాడాలి, సరే గురువు గారి మాటల్లో విందాం. నమస్తే.
నమస్కారం అండి.
ఓకే, ఇవన్నీ నీటి కాసుల జబ్బు అనేది ఎందుకు వస్తుంది, ఎన్ని రోజులలో తక్కువ అవుతుంది మీ దగ్గరకు?
నీటి కాసుల జబ్బు వంశపారపర్యంగా కొంతమందికి వస్తుంది.
ఓకే
కొంతమంది ఏమో ఈ కంటికి ఏమన్నా డ్రాప్స్ ఎక్కువ వాడినా, లేకపోతే ట్రీట్మెంట్ వాడినా, కంటికి మెడిసిన్ ఎక్కువ వాడినా కూడా నీటి కాసుల జబ్బు వచ్చే అవకాశం ఉంది.
ఓకే ఓకే,
ఆ నీటి కాసుల జబ్బు వస్తే మనకు తెలియకుండానే కంటి చూపు హరించిపోతుంటుంది. 10%, 20%, 30%, 40%, 50%, 60%, 70, 80, 90, 100 మొత్తం బ్లైండ్.
తగ్గిపోతూ ఉంటుంది,
ఇది పరిస్థితి. దీనికి ప్రపంచంలో వరల్డ్లో ట్రీట్మెంట్ లేదని నా దగ్గరకు వచ్చే పేషెంట్లు మొత్తం చెప్తారు. సార్ నేను ఫలానా హాస్పిటల్కి పోయినా ఆ డాక్టర్ గారు చెప్పారు ఏదో డ్రాప్స్ ఇస్తాం, అది వేసుకొని కాపాడుకోవాలి తప్ప నీకు చూపు పెరగదు అన్నోళ్ళు నా దగ్గరకు వచ్చి మందులు వాడి పెరిగిన వాళ్ళు నెంబర్ ఆఫ్ పర్సన్.
దానికి ట్రీట్మెంట్ లేదు ఓకే ఓకే, ఇది ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
ఇది పరిస్థితి. ఇది ఏంటంటే ఇది మనం స్టార్టింగ్ నుంచి మా గురువుగారి నుంచి దగ్గర వచ్చిన కాడి నుంచి చేస్తున్నాము.
ఓకే ఓకే,
ఇది నెంబర్ ఆఫ్ రికవరీ ఏంటంటే కొద్దిగా ఏంటంటే దీంట్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఇది కంటికి సంబంధించింది. నా జీవితం మొత్తం పోయింది, నా జీవితం మొత్తం పోయింది, ఇక నేను రికవరీ అవుతానా అన్న నమ్మకం వాళ్ళలో ఉండదు. ఉన్న వ్యక్తులు మాత్రం 100% రికవరీ అవుతారు. మా దగ్గరకు వచ్చిన దాంట్లో ఒక 80% రిజల్ట్స్, 70% రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే,
చాలామంది లేదండి మరి ఇక పోయిన చూపు మరి మీరు తెస్తా అంటారు, మీరు ప్రయత్నం చేస్తా అంటారు అని ఓ 2-3 నెలలు వాడంగానే 3 నెలలు ఒక సంవత్సరం అని చెప్తాం, 100% చూపు వస్తుంది.
వర్కౌట్ అవుతుంది.
వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక చార్టెడ్ అకౌంటెంట్ అయితే నాతో గొడవ పెట్టుకునే, ఇవన్నీ ఫేక్ గురువు గారు ఎవరు చెప్పారు, నేను మొత్తం పలానా మద్రాసులో ఒక డాక్టర్ని కలిసిన ఆయన చూపు అయితే పెరగదన్నాడు, మీరేం పెరుగుతుంది అన్నాడు.
ఎన్ని నెలలు వాడాలి ఇది?
సంవత్సరం వాడండి అంటే సర్లే ఏదో మీకు గోశాల ఉందంటారు, అదంటారు ఇదంటారు అని ఓ 3 నెలలు వాడగానే గురువుగారు చూపు పెరిగిందని రెండు కాళ్ళు అంటే అట్లాంటి వ్యక్తులు ఉంటారు.
అభిమానం.
దీనికి మనం ఇచ్చే మెడిసిన్ ఏంటంటే ఇది నోని ఫర్మెంటెడ్ జ్యూస్.
ఓకే
ఇది ఎవరికైనా కూడా 30 ml morning, 30 ml evening ఇస్తాం. ఇది జనరల్గా మనకు మా అంటే ఏదైనా భయంకరమైన ఈ మొండి వ్యాధులకు ఇస్తుంటాం.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే ఈ పీ శిలాజిత్ అని ఉంటుంది. ఇది శిలాజిత్ గోమూత్ర శిలాతో మిలాఖత్ చేసి తయారు చేసేది, కంటికి సంబంధించింది.
ఓకే. ఇది
ఇది ఉదయం ఒక అర చెంచా, సాయంత్రం ఒక అర చెంచా గోరువెచ్చ మన తేనెతో కలుపుకొని తీసుకోవాలి. తేనె కూడా మనమే మనం తయారు చేసే తేనె ఇస్తాము.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే దీనికి మనం ఇచ్చేది ఏంటంటే ఎక్కువ శాతం ఇది జిఎస్ఎం అనేది కనుబాల పొడి, కనుబాల ప్యూరు. దాంట్లో ఏమంటే కొద్దిగా మనకు కంటి శుక్లానికి వాడే పౌడర్ కాకుండా ఇది 100% కనుబాల.
ఓకే.
అదేమో ఏంటంటే త్రిఫల పెడతాం, యాడ్ చేస్తాము.
ఓకే.
ఇది నాన్ త్రిఫల. ఈ నెయ్యితో ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, ఇది 2 చెంచాలు నెయ్యి వేసుకొని గిన్నెలో కలుపుకొని తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది.
మిక్స్ చేసుకొని తినేసేయాల.
ఇంకొకటి భయంకరమైన మందు ఏంటంటే ఇది కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఇది మైనల్లాగా తయారు చేస్తాం. దీన్ని ఏం చేయాలంటే 4 చుక్కల నీళ్ళు వేసుకొని ఇట్లా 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 అంటే మందు తయారవుతుంది. కంట్లో వేస్తే విపరీతమైన మంట, అసలు మామూలుగా కాదు, నాకు అవసరం లేదని అంటాడు. కానీ ఒక నెల రోజులు వేసుకుంటే ఆటోమేటిక్గా వేసుకుంటాడు. ఎందుకంటే చూపు ఎంతో అంత పెరుగుతుంటుంది కదా, వాళ్ళ కంటి చూపు కనపడింది బొమ్మలో గిమ్మలో కనపడుతుంటే కొద్దిగా మార్పు వస్తుంటాయి కాబట్టి ఇది వాడితే వస్తుంటుంది. ఈ 2 రకాల గుళికలు ఇస్తాం, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి.
ఓకే.
ఇది జేకే గుళికలని కడుపు శుద్ధికి రాత్రికి 2 వాడాలి. ఇది ఒక Capsule type ఇస్తాము.
Okay.
ఇది డ్రాప్స్ ఆటోమేటిక్గా ఇచ్చేస్తాము.
ఓకే.
ప్లస్ ఏంటంటే ఇది గంధక తాలక తైలం, ఇది 3 చుక్కలు ప్రతి జబ్బుకి ఇస్తుంటాం, అంటే నర్వ్స్ Activation అవుతాను.
Okay. Okay. ఓకే.
ఇంకేంటంటే జనరల్ ఏంటంటే ఇప్పుడు ఈ ముందు కాలంలో ఇదేమో గత 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి చేసే ట్రీట్మెంట్. ఈ మధ్యలో వచ్చింది నల్ల అల్లం. ఈ నల్ల అల్లాన్ని ప్రాసెస్ చేసి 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 వెతికి వెతికి పట్టుకొని దీన్ని ఈ పౌడర్ రూపంలో చేసి క్యాప్సూల్ కొట్టిస్తాం. ఇది బరువును బట్టి, బరువు 50 కిలోలు ఉంటే 5, 60 కిలోలు ఉంటే 6 ఇట్లా ఇస్తాము.
Okay. ఓకే.
ఇది వాడిన వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో 3 to 4 మంత్స్లో ఎట్టి పరిస్థితుల్లో గ్లకోమాకు మందు ఉంది అని అంటాడు.
100%
అంతకుముందే పోయిన చూపు రాదు అది ఇది అంటారు.
నమ్మలేదు ఎవరు.
10-20% వస్తారు. నెంబర్ ఆఫ్ టెస్ట్ మనీస్ ఉంది నా దగ్గర.
ఓకే.
నా దగ్గర కంటి చూపు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అవి కాకపోతే ఏంటంటే మన దగ్గర ఏంటంటే కొద్దిగా ఖరీదైన ట్రీట్మెంట్స్ రకరకాలు ఉంటాయి కాబట్టి కొంత ఇక వెసులుబాటుని బట్టి ఎంతో అంత ఇస్తూ దాని ముందుకు ఏదో నెట్టుకుంటూ 10,000 ఇచ్చినా 20,000 ఇచ్చినా 30,000 ఇచ్చినా దాన్ని ముట్టుకు నెట్టుకుంటూ వెళ్తాం.
ఓకే.
కాకపోతే ఏంటంటే చాలా మంది నా దగ్గరకు వచ్చి అనేది ఏంటంటే మీరు మంచిగా ఉండాలి, మీరు ఒక శాస్త్రీయ పరంగా దీన్ని నిర్వహిస్తున్నారు, మీరు ప్రతిసారి నేను 6 నెలల కింద వచ్చినప్పుడు వేరే అతను వెంబటి వచ్చిన ఈ మందులు లేవు, అంతకుముందు వచ్చినప్పుడు ఈ మందులు లేవు, మీరు ఎప్పటికప్పుడు నాకేందంటే నాకు సుమారు 10 రాష్ట్రాల్లో ఉన్న అనువంశిక వైద్యులు అందరూ తెలుసు.
అవును. అవును. ఓకే.
మాకు వాట్సాప్ గ్రూప్లలో నేను 170 గ్రూపులలో మెంబరు,
సూపరు.
170 మెంబర్స్ గ్రూప్స్ అన్నీ అనువంశిక వైద్యని. ఒక్కొక్క స్టేట్కు 10 ఉన్నాయి. ఏపీ తెలంగాణలో చాలా ఎక్కువ ఉన్నాయి, కర్ణాటక ఇంకా ఎక్కువ ఉన్నాయి. భగవంతుని దయవల్ల ఏంటంటే అందరికి తెలుగు వచ్చేటోళ్ళే, అందరికి హిందీ వచ్చేటోళ్ళే. వేరే భాషలు అయితే మాకు రావు.
Okay.
నాకు Kannada రాదు, తమిళ్ కూడా రాదు.
Okay.
మా గురువుగారు ఏమంటున్నా కానీ ఆయన కూడా హిందీ మాట్లాడేది,
ఓకే ఓకే ఓకే.
హిందీ తెలుగు.
అంటే
కాబట్టి వాళ్ళు ఏంటంటే అనువంశిక వైద్యులు ఒక వ్యక్తి ఉండనుకో, ఆయన కొద్దిగా యాక్టివ్ అయిందనుకో బాడీ, ఆయన ఏమంటాడంటే ఎమ్మటే ఏదైనా మీటింగ్ జరుగుతుంటే వీక్లీ వన్స్ వీళ్ళందరూ ఏంటంటే ఎవరితో బర్త్డే ఉంటే ఆ రోజు మీటింగ్ పెట్టడం, ఇట్లా రకరకాలుగా పెడుతుంటాం.
ఓకే.
అప్పుడు ఏం చేస్తారంటే నా బర్త్డే కానుక మీకు ఒక మంచి ఔషధం చెప్తా రాసుకోండి అంటారు.
ఓకే.
आप लिख ले पूरा, मैं बोल देता हूँ, मेरे को कम से कम 50 आदमी 100 आदमी ठीक हुआ, 3 महीने में अच्छा रिजल्ट आएगा, चलो लिख ले। టకా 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 అది రికార్డ్ చేసి పెట్టుకున్నాం. అప్పుడు పెన్ను పుస్తకం పడాలి కానీ వాట్సాప్లో రికార్డ్ చేసి ఆయన చెప్పే అన్ని తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత దాన్ని రికార్డ్ చేసుకున్న దాన్ని మంచిగా నీట్గా రాసుకొని, మేము గురు పారంపర వైద్యులము.
అవును అవును అవునవును.
ఇప్పుడు మా తాతలు కానీ మా నాన్నలు కానీ ఎవరు వైద్యులు కాదు.
ఓకే. కాదు, గురువుల నుంచి మీరు వైద్యులు.
నేను గురువు, ఒక్క గురువు ద్వారా సంక్రమించింది. ఆ తర్వాత గురువులు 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 ఎప్పుడు ఇదే పని మనకు.
ఓకే.
వారానికి ఒక 2-3 మీటింగ్స్ అయినా అవుతాయి. ఎక్సలెంట్ ఏదో ఒకటి.
కంపల్సరీ.
ఇప్పుడు మనం తానికాయ కరక్కాయ ఉసిరికాయ కలుపుతున్నాం అనుకో, దాంట్లో కింద జటమాంసం కలపమని, దాంట్లో ఇంత నల్ల ఉప్పు కలపమని, దాంట్లో కింద ఉత్తరేణి గింజలు కలపమని, దానికి ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దానికి సోయా కలపమని, దాన్ని లేకపోతే ఇంకొక రకంగా ఒక ఆకు తీసుకొచ్చి కలపమని, ఇట్లా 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 రకరకాలుగా అవన్నీ ప్రతి ఒక్కటి ఆచరణలో తీసుకొని వచ్చి, ఎందుకంటే చాలామంది ఏమంటారు అంటే నేను 3 నెలలు టైం ఇచ్చిన కొంత ఇబ్బంది పడ్డా అని గతంలో ఒక 2 years 4 years కింద వచ్చినాడు అనుకో, ఓ 2 నెలలు కాగానే మనకు నీరసం వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా అన్ని రకాలుగా ఇప్పుడు మా దగ్గరకు వస్తే ఏ మొండి వ్యాధితో వచ్చినా ఒక 3 నెలలు ఎక్సలెంట్ ఉంది అనే స్థాయికి తీసుకొచ్చాం. ఇక అనునిత్యం ఇప్పటికి కూడా వేట అనేది ఆపేది ఏం లేదు.
సూపర్. దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా.
డైలీ హంటింగే.
ఓకే
ఎప్పుడైనా కూడా ఏ ఒక్క వ్యక్తి చెప్పినా ఎవరికి పెట్టినా వాళ్ళకి మంచి జరిగితే పోవడం, మంచి కాలు మొక్కి దా బజారు పోదాం, దా 4 జతలు బట్టలను ఇప్పిస్తాం.
ఓకే ఓకే.
చలో నేను కొనుక్కుంటున్నాను రాబోయే కొంతమంది ఫీల్ అవుతారు, నేను డబ్బులు ఇచ్చినా తీసుకోరు, ఇక సరదాగా అదో ఇదో అట్లా చేసి వాళ్ళకేందంటే నా గురుదక్షిణ అనుకో, నా గురువు పోయి అని. ఇప్పుడు చాలామంది ఏం ఫీల్ అవుతారంటే నేనే 10, 15, 15, 20 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి చేస్తున్నా.
ఓకే.
వాళ్ళు ఏమనుకుంటారు, ఏ నాకే మొత్తం వస్తుంది అనుకుంటారు. నేను ఎప్పుడు అనుకోను, నేను నూతన విద్యార్థినే. అబ్దుల్ కలాం గారు చెప్పిన మాట నాకు ఎప్పుడు వినబడుతుంది, మనం ఎప్పుడు నూతన విద్యార్థులమే.
<chuckles>
ఈ దేశంలో ఎంతో భవిష్యత్తున్న వ్యాసాలు ఉన్నాయి, అవన్నీ ఆచరణలో పెట్టుకునే విధంగా ఉండాలి.
అవును అవును
నేను ఈరోజు ఇంత bodhi dharma ayurveda వైద్య పీఠం ఇంత డెవలప్ కావడానికి కారణం ఏంటంటే, చిన్న ఫార్ములా పెట్టినా కూడా వాళ్ళ పోయి కాళ్ళు మొక్కు వస్తాయి ఇంటికి పోయి.
అవును. సూపర్.
నేను ఏదో ఫోన్లో అన్న thanks ఇదే పని అయిందని నేను అన్న, వాడు ఔరంగాబాద్లో ఉండని పాకిస్తాన్ బార్డర్ పోయినా నేను 7 కిలోమీటర్ల దగ్గర, 7 కిలోమీటర్లు అయితే పాకిస్తాన్. ఒక అనువంశిక వైద్యుడు పిలిచిపోయినా
ఓకే.
ఆయనను పట్టుకుంటానికి కనీసం ఒక 6 నెలలు పట్టింది. 2 ఫార్ములాలు చెప్పిండు.
ఓ ఓకే.
చిల్ల గింజల ఫార్ములా చెప్పింది ఆయనే.
చింతగింజలది, చిల్ల గింజలు, కిడ్నీ.
చిల్ల గింజలు కిడ్నీకి అట్లా.
ఓకే okay
ఈ నల్ల అల్లము ప్రాసెస్ గురించి చెప్పింది ఎవరంటే పంజాబ్ అతను ఒకతను.
ఓకే.
నల్ల అల్లం మా దగ్గర ఉంది, ఇట్లా సంగతి, ఆర్థికంగా ఉంటే ఓ 2 లక్షల రూపాయలు ఉంటే ఇట్లా సంగతి రైతులకు ఇస్తే బాగుంటుంది అని. వాళ్ళ ఇంటికి పోగానే వాళ్ళ భార్య మంచిది, అన్నం ముందు చేయగాడుకొని భోజనం చేయండి అని కూర్చోబెట్టి భోజనం పెట్టించి ఓ రోజు మొత్తం ఉంటే నేను నా భార్య వెళ్ళాను. అంటే ఇలాంటి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఈరోజు మనం మార్కెట్లో చేస్తానికి ఏంటంటే నా ముఖం చూసో లేకపోతే నా మంచితనం చూసో అన్ని ఫార్ములాలు చెప్తారు.
ఓకే.
అరే భాయ్ పాండిచ్చేరి మే హై భాయ్, పాండిచ్చేరి వాలా ఆప్కే పాస్ నయా था ना, आप हैदराबाद वाला, हैदराबाद विजयवाड़ा वाला, वहाँ से यहाँ तक आना बोले तो 1000 కిలోమీటర్, అంటే 1000 కిలోమీటర్లు నా దగ్గరికి రావాలంటే మీరు నేర్చుకోని చేసుకోండి.
అవును అవును.
విద్య అనేది పంచాలనే గుణం ప్రతి 100 మందిలో 20-25 మందికి ఉంది. 75 మంది నేర్పరు.
సూపర్. 20-25 మంది ఉన్నారు.
100% నేను ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు నా అనుభవపూర్వకంగా చెప్తున్నా. నేను ఈరోజు ఇంత మంచి అంటే ఇంత ఉన్నత స్థాయికి ఈ ఆర్గనైజేషన్ తీసుకురావడానికి, ఇంతమందిని పోషిస్తానికి, ఇన్ని ఆవులు పోషిస్తానికి ఈరోజు ఎన్ని ఒక ఫార్ములాస్ ఏ ఒక్క వైద్యుని దగ్గర బహుశా ఉండకపోవచ్చు. జీడి గింజలు లేహ్యం తయారు చేస్తాం, జీడి గింజలు ఆయిల్ తయారు చేస్తాం, చిల్ల గింజలు శుద్ధి చేస్తాము, ప్రతి ఒక్క ఆకుని దాన్ని ప్రాసెస్ చేస్తాం మనం, క్షీరం అంటారు దాన్ని.
అవును. అవును అవును.
కాబట్టి ప్రతి ఒక్క జబ్బుకు మనకు మా గురువుగారు అనేది, అరే ఒక జబ్బుకు 20 ఫార్ములాలు ఉండాలి మన దగ్గర. ఎందుకంటే వీరికి ఇద్దకపోతే ఇంకోటి ఇద్దాం, ఇద్దకపోతే ఇంకోటి ఇద్దాం, మార్చి మార్చి ఇవ్వాలని అని మా గురువు అనేది.
ఏదన్నా కూడా వర్కౌట్ అవుతుంది.
ఒక్కదాని మీద డిపెండ్ కావద్దు అని. ఇప్పుడు ఎగ్జాంపుల్ తంగేడ పూలు తంగేడ మీదనే ఒక ఏరియాలో ఖాళీ ఉన్నాయి, మళ్ళీ ఒక 6 నెలలకు అంతరించిపోతాయి పరిస్థితి ఏంది? కాబట్టి దాన్ని మీరు దానికి ఇంకొకటి ఆల్టర్నేటివ్ తయారు చేసుకోవాలని చెప్పి.
ఓకే, ఇవి అంతరించిపోక ముందుకే ఇంకోటి ఆల్టర్నేట్ ఉండాలి.
ఏదైనా అంతరించిపోతాయి, మనకు అందుబాటులో ఉండవు. ఈరోజు పరిస్థితి ఏంటంటే గట్లు పుట్టలు చెట్లు ఎవరు ఉండనిస్తలేరుగా, మొత్తం యాడికాడికి కొట్టేస్తారు, ఎవరికి వాడు సొంతంగా పండించుకోవాల్సింది.
అవును, ఉండనిస్తలేరు. అవును, కొట్టేస్తారు. అవును.
అందుకని నేను అక్కడక్కడ క్రాప్లు వేస్తుంటాను అనమాట. చాలా 2-3 వెంచర్లు వేస్తాను నేను, అన్ని రకాల చెట్లు 5, 10, 50, 5, 50.
ఓకే, Super super.
కాబట్టి ఈ స్థాయికి తీసుకొచ్చినాం. గ్లకోమాతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ స్క్రోలింగ్లో వచ్చే ఈ నెంబర్ చేయండి.
కంపల్సరీ ఎవరన్నా దీనికి సంబంధించిన వైద్యం కావాలనుకుంటే స్క్రోలింగ్లో నంబర్ ఇస్తాం, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం. కాంటాక్ట్ అవ్వండి, కాల్ చేసి కనుక్కొని ఇది ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఎక్కడున్నా ఇది మీకు ఆన్లైన్లో వీళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక్కడ నుంచి ఉప్పల్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా దగ్గరలో ఉంటే వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మిర్యాలగూడలో కూడా వచ్చి తీసుకోవచ్చు, ఇక్కడ సరౌండింగ్లో ఉండే వాళ్ళు కూడా.
మిరియాలు కూడా.
ఎందుకంటే ఆర్డర్ టైం ప్రాసెస్ ఎందుకు, అట్లా ఇట్లా వచ్చిపోయినప్పుడు తీసుకొని వెళ్ళిపోవచ్చు కూడా. ఓకేనా? స్క్రోలింగ్లో కంపల్సరీ నంబర్ ఉంటుంది చూడండి, ఈ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you, thank you so much.